Welcome to B S R news. B S R news ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు ప్రేమికుల దినోత్సవం కదా. ప్రేమికులు చేస్తుంది కరెక్టేనా? ప్రేమికులను అడ్డుకోవడం సరైనదేనా? దీని గురించి మరింత వివరంగా తెలుసుకుందాం. అది రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం మేడ్చల్ జిల్లాలోని ఒక పార్కులో ఒక ప్రేమ ఒక ప్రేమ జంట కూర్చొని ఉంది. వాళ్ళేం చిన్నపిల్లలు కాదు, తమకేం కావాలో తెలిసిన వారు, చదువుకున్న వారు. ప్రేమించుకోవడం తప్పేంటి? అయినా వారు పార్కుల్లో కూర్చొని ఇతరులకు అసహ్యం కలిగించేలా చిలిపి చేష్టలేం చేయట్లేదు. కేవలం వ్యాలంటైన్స్ డే మన సంస్కృతి కాదంటూ గుడ్డిగా వ్యతిరేకించే కొందరు అక్కడికి వచ్చారు. అక్కడ కూర్చున్న ప్రేమ జంటను చూసి రెచ్చిపోయారు. బలవంతంగా వాళ్ళకి పెళ్లి జరిపించడమే కాకుండా వీడియోలు తీసి ఎక్స్ లో పోస్ట్ చేశారు. అది వైరల్ గా మారుతుండటంతో ఆ జంట ఆత్మహత్యాయత్నం చేసింది. అలా ప్రతి సంవత్సరం ప్రేమికుల రోజును వ్యతిరేకిస్తూ ప్రేమికులను భయభ్రాంతులకు గురి చేస్తున్న వారు కూడా ఉన్నారు. ఎందుకు ఇలా? ప్రేమించుకోవడం తప్పు కాదు కదా. అదేం రాజ్యాంగ వ్యతిరేక చట్టం కూడా కాదు. మేజర్లు అయిన వ్యక్తి తమ భాగస్వామ్యం ఎంచుకోవడం, కలిసి ఎక్కడికైనా వెళ్ళడం తప్పెలా అవుతుంది? అవసరమైతే సరైన మార్గంలో చెప్పండి, కానీ కించపరిచేలా, పరువు తీసేలా, నలుగురిలో అవమానించేలా ఎవరు ప్రవర్తించవద్దు. ప్రేమికులకు కూడా భావ ప్రకటన స్వేచ్ఛ, ప్రేమించుకునే స్వేచ్ఛ ఉంటుందంటున్నారు నిపుణులు. అలాగే మారుతున్న పరిస్థితుల్లో నేటి యువత కూడా ఆలోచించాలి. దాడులు, దారుణాలు దృష్టిలో పెట్టుకొని మీకోసం మంచి నిర్ణయాలు తీసుకోవాలి. చదువుకొని ఏమాత్రం నెగ్లెక్ట్ చేయకుండా ఇటు పేరెంట్స్ గురించి కూడా ఆలోచించాలి. పేరెంట్స్ కూడా పిల్లల గురించి తప్పక ఆలోచించాలి. వీలైనంత ప్రేమతో మందలించండి. తొందరపాటు నిర్ణయాలు ఏమాత్రం తీసుకోకండి. ఇలాంటి న్యూ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి BSR న్యూస్.